బీఆర్ఎస్ శాసనసభ బృందం స్పీకర్ గడ్డం ప్రసాద్ను కలిసింది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కపై సభ హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇచ్చింది. మంత్రి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు చేసింది. బీఆర్ఎస్ శాసనసభ బృందం స్పీకర్ గడ్డం ప్రసాద్ను కలిసింది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కపై సభ హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇచ్చింది. మంత్రి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు చేసింది. బీఆర్ఎస్ శాసనసభ బృందం స్పీకర్ గడ్డం ప్రసాద్ను కలిసింది. రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కపై సభ హక్కుల ఉల్లంఘన నోటీసులు ఇచ్చింది. మంత్రి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని ఫిర్యాదు చేసింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సవిస్ ఫోనిన్లో అందిస్తారు. సవిన్,
కొద్దిసేపటి క్రితమే బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను కలిసి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి భట్టి విక్రమార్కపై ప్రివిలేజ్ మోషన్ పెట్టాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కు లేఖ అందజేశారు. ప్రధానంగా తెలంగాణ శాసనసభ కార్య విధానం మరియు కార్యక్రమ నిర్వహణ నియమాలలో 168(1) నిబంధన ప్రకారం బీఆర్ఎస్ పార్టీ ఆర్థిక మంత్రిపై సభా హక్కుల ఉల్లంఘన నోటీసు ఇస్తున్నట్లు తెలిపింది. తెలంగాణ రాష్ట్రంలో అప్పులపైన శాసనసభలో తెలంగాణ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్క పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే తెలంగాణలో 7 లక్షల కోట్లు గత బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పు చేసిందని గతంలో భట్టి విక్రమార్క కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపణ చేసింది. దీనిపై బీఆర్ఎస్ పార్టీ తరఫున మాజీ మంత్రి హరీష్ రావు బీఆర్ఎస్ హయాంలో కేవలం 4 లక్షల కోట్లే అప్పు చేశామంటూ వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. BRS party working president KTR Telangana రాష్ట్రంలో ఉన్నటువంటి అప్పులపైన బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత శ్వేతపత్రం పేరుతో పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ ఇచ్చారు. అయితే ఆర్బీఐ నివేదికలో మాత్రం తెలంగాణ అప్పులు కేవలం 3.89 లక్షల కోట్లు అని స్పష్టం చేస్తే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం 7 లక్షల కోట్లు అంటూ ప్రజలను తప్పుదోవ పట్టించే విధంగా బీఆర్ఎస్ పార్టీ పైన విమర్శలు చేస్తున్న నేపథ్యంలో సభా హక్కుల నోటీసు ఇస్తున్నట్లు బీఆర్ఎస్ పార్టీ స్పష్టం చేసింది. అప్పులపై ఆర్థిక మంత్రి పూర్తిగా అవాస్తవమని ఇటీవల Reserve Bank of India handbook of statistics on Indian states పేరుతో విడుదల చేసిన నివేదికలో స్పష్టం చేసింది. 2014-15 సంవత్సరంలో ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ మొత్తం రుణాలు 72,658 కోట్లు ఉండగా 2024 మార్చి నాటికి ఈ రుణాలు మొత్తం 3,89,673 కోట్లుగా ఆర్బీఐ తన నివేదికలో స్పష్టం చేసింది. కానీ బీఆర్ఎస్ పార్టీ 4 లక్షల కోట్లు అప్పు చేశాము, దానికి తగ్గట్లుగా కాళేశ్వరంతో పాటుగా సచివాలయం, అదేవిధంగా కమాండ్ కంట్రోల్ రూమ్ తో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఆస్తుల సంఖ్యను పెంచాము, ఆస్తుల విలువ పెంచామంటూ బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. 7 లక్షల కోట్ల రూపాయల అప్పులు చేశామంటూ బీఆర్ఎస్ పార్టీపై అసెంబ్లీ సాక్షిగా అసత్య ప్రచారం చేశారు. కాబట్టి డిప్యూటీ సీఎం ఆర్థిక శాఖ మంత్రి భట్టి విక్రమార్కపై ప్రివిలేజ్ మోషన్ నోటీసు ఇచ్చి చర్చ చేపట్టాలంటూ బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఈ రోజు అసెంబ్లీ వాయిదా పడిన తర్వాత స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ ను కలిసి ప్రివిలేజ్ మోషన్ నోటీస్ ఇచ్చారు.
Right Suresh.